SuperStarKrishna ఎంతో గొప్ప మనసు ఉన్న వ్యక్తి అని ఇండస్ట్రీలో అందరూ ప్రశంసిస్తూ ఉంటారు. కొంతమంది అయితే సూపర్ స్టార్ కృష్ణ దేవుడు, కొంతమంది నిర్మాతలు సినిమాలపై ఆసక్తితో ఆస్తులు తాకట్టు పెట్టి మరీ చిత్రాలు నిర్మించేవారు. అలాంటి నిర్మాతలు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకూడదని సూపర్ స్టార్ కృష్ణ తన కెరీర్ లో నమ్మిన సిద్ధాంతం. నిర్మాత కష్టాల్లో ఉంటే తన రెమ్యునరేషన్ వదులుకుని మరీ కృష్ణ చిత్రాలను పూర్తి చేసేవారు. సినిమా ఫెయిల్ అయితే తన రెమ్యునరేషన్ తిరిగి వెనక్కి ఇచ్చేసేవారు. ఇలా కృష్ణ ఎన్నో సందర్భాల్లో చేశారట. సూపర్ స్టార్ కృష్ణకి రమేష్ బాబు, మహేష్ బాబు, ప్రియదర్శిని, పద్మావతి, ఘట్టమనేని మంజుల సంతానం. వీరు ఎప్పుడూ తండ్రి మాట జవదాటలేదు. ఓ ఇంటర్వ్యూలో ఘట్టమనేని మంజుల తన తండ్రికి ఊహించిన ప్రశ్న సంబంధించి డబ్బు సంపాదన విషయంలో తండ్రిని ఎప్పుడు ఏ మాట అడగని మంజుల ఓ ఇంటర్వ్యూలో మాత్రం నిలదీసినట్టుగా ప్రశ్నించింది. కృష్ణతో మంజులు మాట్లాడుతూ నిర్మాత కష్టాల్లో ఉంటే డబ్బులు ఇచ్చేశారు, సినిమా ఆడకపోతే రెమ్యునరేషన్ వెనక్కి ఇచ్చేశారు, తెలిసిన వ్యక్తులైనా తెలియని వ్యక్తులైనా అడిగిన వాళ్ళందరికీ ఆర్థిక సాయం చేశారు, మరి అంతలా మీ సంపాదన ఎందుకు వదులుకున్నారు నాన్న అని మంజులు ప్రశ్నించింది. మంజులకు కృష్ణ ఇచ్చిన సమాధానం హైలైట్. నేను అలా చేసినప్పటికీ మన ఫ్యామిలీ ఎప్పుడూ డబ్బుల కోసం కష్టపడలేదు అని కృష్ణ అన్నారు. అవును నాన్న, మీరు చేసిన మంచి పనులే మన ఫ్యామిలీని కాపాడాయి అని మంజులు తిరిగి సమాధానం ఇచ్చింది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.